భలే తమాషా అయిన ట్యూను. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మళ్ళీ మర్చిపోతానేమో అని ఎప్పుడు ముందే చెప్పేస్తూ ఉంటాను. అదిగో మా ఛానల్ ఓపెన్ చేయగానే యూట్యూబ్లో ఇట్లా వస్తుంది హోమ్ పేజ్. జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు, అక్కడ ఉంది సబ్స్క్రైబ్, పక్కనే జాయిన్. అయితే ఐఫోన్లో జాయిన్ అనేది కనబడట్లేదు అని చాలామంది చెప్తున్నారు ఇప్పటికీ. మరి అది యూట్యూబ్ వారే ఆ సమస్యను పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేం లేదు. అందువల్ల మీరు జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేస్తే మీకు సులువుగా అయిపోతుంది. గురుభ్యో నమః. ఓకే, సో ఇంతకీ ఈ జాయిన్ అనేది ఏమిటి? జాయిన్ అని మీద దాని మీద క్లిక్ చేస్తే మీకు రెండు నిమిషాల వీడియో కనబడుతుంది. అదంతా చూడండి పూర్తిగా, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ అవ్వడం వల్ల మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో సభ్యత్వం పొందుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్సు అది. బిగినర్స్ అనగా ప్రారంభికులు కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్నీ చూసి కీబోర్డు వాయించడం నేర్చుకోవచ్చు. కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు కూడా మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అలాగే ఈ ఫ్లూట్ కోర్సు త్వరలో అయిపోవస్తుంది, రెండు నెలల్లో జూన్కి అయిపోతుంది. జూలై నుంచి మ్యూజిక్ థియరీ కోర్సు లేదా గిటార్ కోర్సు, ఈ రెండిట్లో ఏదో ఒకటి ప్రారంభం కాబోతోంది. దాని తర్వాత రెండు వేల ఇరవై ఆరులో మాత్రం ఖచ్చితంగా కర్ణాటక శాస్త్రీయ sangeetham గాత్రం వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good content, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సరే, ఈ పాటలోకి వెళ్తే ఇది వరుస సంఖ్య వర్గంలో చేయాల్సి ఉన్నది, కానీ చాలా రీసెంట్ సాంగ్ కాబట్టి సీరియల్ నెంబర్ ప్రకారం చేసే అవసరం లేదు. ఆ కేటగిరీలో కూడా రాదు ఇది, because ఈ ఏడాది వచ్చిన సినిమా కాబట్టి. సీరియల్ నెంబర్ అంటే ఎప్పుడో పాత వరుస సంఖ్య ప్రకారం వచ్చే పాటలు చేసుకుంటూ వస్తున్నాం కదా. ఎందుకన్నా మా వాళ్ళు మరి చెప్పారు, వరుస సంఖ్య కన్నా కూడా దీన్ని ప్రత్యేక విన్నపంగా పరిగణించవచ్చు అని చెప్పి మా వాళ్ళంతా నిర్ణయించారు. ప్రత్యేక విన్నపం ఈ కేటగిరీలో ఈ వర్గంలో చేస్తున్నాను అనుకోండి. నాకు కూడా నచ్చింది, చాలా తమాషాగా విచిత్రంగా ఉంది కంపోజిషన్. భాస్కర భట్ల గారి గీత రచన, రమణ గోగుల గారు అలాగే మధుప్రియ గారు వీళ్ళిద్దరు కూడా పాడారు. A minor A minor scale, అలాగే pushpalathika మెట్లు కనబడతాయి ఈ పాటలో. ఆరు శృతి ఏ మైనర్, చతురస్ర జాతికి చెందినటువంటి నడక. ఓకే, sangeetham Bheems సెసిరోలియో. నేను సరిగ్గానే పలికానా పేరు, ఇప్పటిదాకా ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం ఈయన మ్యూజిక్ డైరెక్షన్లో ఒక పాటకి స్వర విశ్లేషణ నేను చేయడం. పేర్లు విన్నాను నేను, ఈయన పేరు కొన్ని చక్కటి మెలడీస్ ఇచ్చినట్టుగా నాకు గుర్తు. ఏ పాటలో ప్రస్తుతం తెలియట్లేదు, మీలో ఖచ్చితంగా మీలో చాలామంది తెలుసు కాబట్టి ఈయన చేసినటువంటి కొన్ని ముఖ్యమైన పాటలు కామెంట్స్లో పెట్టవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో అలాగే పేరు సరిగా పలికానా లేదో డౌట్గా ఉంది, అది కూడా దయచేసి కరెక్ట్ చేయండి. భీమ్స్ సెసిరోలియో కరెక్టేనా? సో ఈ పాట యొక్క మొదటి స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఫస్ట్ మ్యూజిక్ ఏంటంటే ఒక ఇది ఇచ్చారు, చిన్న సౌండ్ ఎఫెక్ట్స్ అంతే. అది కూడా సా సా అనే శృతిలో ఇచ్చారు. అది వస్తుంది ఒక ఆరు సార్లు. మనం రాగం చూడాల్సి వస్తే రాగం మెట్లు సుమా, రాగం అంటే లేదా రాగం మెట్లు. ఇది అయిపోయిన తర్వాత ఆ whistle మీద ఏదైతే బిట్ ఉందో మీ అందరికీ తెలుసు ఎంత ప్రజాదరణ పొందిందో అది. అది వినగానే ఈ పాటను తెలిసిపోతుంది, ఒక థీమ్ బిట్లా అనుకోవచ్చు.
ని స స ని స స స స ని స స స ని స ని ప ని ని స స స ని రి స.
దీని తర్వాత ఒక హమ్మింగ్ రమణ గోగుల గారు అన్నారు.
స రి గ మ ప మ గ రి స ని ప.
ఒక విషయం చెప్పాలి. ఈ సంగీత దర్శకుడు రెండు పాటల నుంచి ప్రేరణ పొందినట్టు నాకు అనిపిస్తుంది. నా అభిప్రాయం మాత్రమే సుమా, రెండు పాటల నుంచి ప్రేరణ పొందినట్టు. ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మాసూమ్ అనే సినిమా వచ్చింది. పెద్దగా తెలియపోవచ్చు, సినిమాలో పెద్ద పెద్ద స్టార్స్ అయితే లేరు. అందులో ఒక పాట ఉంటుంది, సంగీతమేమో ఆనంద్ రాజ్ ఆనంద్ అని ఆయన చేశారు. ఆనంద్ రాజ్ ఆనంద్ లిరిక్స్ కూడా ఆయన ఇచ్చారు.
छोटा बच्चा जान के मुझको ना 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 ना
గుర్తుందా మీకు ఆ పాట?
నని నన నన్న
అని బిట్ వస్తుంటుంది ప్రతి లైన్ తర్వాత
నాని నా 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 నా.
అని వస్తుంటుంది. ఆ లైన్ నుంచి ప్రేరణ పొందినట్టుగా నాకు అనిపిస్తుంది. ఇంకో పాట అంటే పల్లవిలో ఫస్ట్ లైన్కి ప్రేరణ ఈ పాట అయి ఉండొచ్చు. అలాగే హమ్మింగ్ వచ్చింది కదా, రమణ గోగుల గారు పాడిన హమ్మింగ్, మసక్కలి మసక్కలి అనే పాట ఏఆర్ రెహమాన్ గారి academy award winner A R Rahman గారు సంగీతం అందించిన మసక్కలి అనే పాట ఢిల్లీ సిక్స్ అనే సినిమాలోది. నాకెందుకో ఆ హమ్మింగ్ ఆ హమ్మింగ్ నుంచి ప్రేరణ పొందారేమో అనిపించింది. ఆ రెహమాన్ గారి పాటలో ప్లే చేస్తాను చూడండి నోట్స్. అంటే ఆ పా వరకు వెళ్ళడం మళ్ళీ ఈ పా వరకు రావడం చాలా సిమిలర్గా, చాలా దగ్గర పోలికైతే నాకు కనిపించింది. సో ఈ రెండు పాటల నుంచి ప్రేరణ పొంది ఉండవచ్చు. సో ఆ హమ్మింగ్ స్వరం ఏంటంటే
స రి గ మ ప మ గ రి స ని ప.
తర్వాత ఈ విజిల్ ఏదైతే ఉందో మళ్ళీ వస్తుంది, కానీ చిన్న తేడా.
ని స స స ని స ని ప ని ని స గ రి స స.
అది చిన్న తేడా. మళ్ళీ రమణ గోగుల గారు ఆ హమ్మింగ్ పాడతారు. అయితే ఇందులో కూడా తేడా ఉంది ఏంటంటే చివర నీ పా ఉండదు ఇంకా. అని సా దగ్గర ఆపేశారు, ఇంకా నీ పా ఉండదు రెండోసారి. ఓకే, ఇక్కడి నుంచి ఇంకా పల్లవి స్టార్ట్ అయిపోయింది
నా ప స స
అని అని ఒక స్లైడ్ ఇచ్చి అక్కడి నుంచి పల్లవి స్టార్ట్ చేస్తారు.
స స స స స రి స ని ని స రి రి గ స గ రి స.
ఏ ఇక్కడ నాకు నచ్చింది ఇది మ్యూట్ గిటార్ మీద ఏ మైనర్ కార్డ్ల నోట్స్ ఇట్లా ఇచ్చారు. ఏ మైనర్ కార్డ్ల నోట్స్ కదా, అది ఫాస్ట్గా కొంచెం కార్డ్ అయిపోయిన తర్వాత ప మా అని విడిగా ఇచ్చారు. బహుశా రెండో మా అనేప్పటికీ జీ మేజర్ అయి ఉండొచ్చు. సో ఇది బాగుంది, నాకు భలే నచ్చింది, చమత్కారంగా ఉంది ఆ బిట్. ఓకే, మళ్ళీ రమణ గోగుల గారు కొనసాగిస్తారు.
రే ని స రే ని స ని స స స స స రే ని ని స రి స స స
అనగానే మళ్ళీ ఆ మ్యూట్ గిటార్ బిట్. ఏ తర్వాత అనుపల్లవి
స మ మ గ గ రి రి స స స గ ప స స స రి గ
రెండోసారి
స మ మ గ గ రి రి స స ని స స స స
ఆ సా నుంచి ఒక డ్రాప్, మూడోసారి
స మ మ గ గ రి రి స స స గ ప స స స రి గ
ఏ తర్వాత
గ గ రి గ గ గ రి గ స మ మ గ గ గ గ రి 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 స ని ని స స ప.
ఇది మొత్తంగా పల్లవి అని పల్లవి. ఇప్పుడు మధుప్రియ గారు పాడతారు పల్లవి. అయితే చిన్న తేడా రెండు ఉన్నాయి. ఏంటంటే అనేసి రెండో లైన్ పాడే ముందు
నా
అన్నారు, అదొకటి. తర్వాత
ని రి రి స స స.
సో ఈ రెండు ఆవిడ పాడినప్పుడు నేను గమనించిన తేడాలు. ఓకే, యా, సో మళ్ళీ ఆ విజిల్ బిట్ వస్తుంది. ఏ తర్వాత ఒక రకమైన సింత్ సౌండ్లా కనిపించింది నాకు, బట్ అలా ఎందుకు ఇచ్చారో తెలియలేదు. మ్యూజికల్ నోట్స్ ఇచ్చుంటే బాగుండేది అనిపించింది.
స ప ప స ని ని.
అది మ్యూజికల్ నోట్స్లో కాకుండా ఏదో విచిత్రంగా ఉంది ఆ సౌండ్, నాకు ఎందుకు మరి అట్లా ఇచ్చుంటే బాగుండేది, బట్ ఎగ్జాక్ట్గా ఇలా లేదు అది సంథింగ్. దీనిపైన మరొక సింత్ తోటి
ని ని రి స గ గ రి రి స స స స ని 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 రి రి స స గ గ రి రి స స స స ని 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 రి.
రెండోసారి ఇంకా రీసా ఉండదు. ఏ ఇప్పుడు మళ్ళీ ఆ విజిల్ బిట్లో సెకండ్ హాఫ్ మాత్రం ఇచ్చారు. ఇవాళ ఇక్కడ ఆపేస్తున్నాను, ఇంతకన్నా సమయం లేదేమో అనుకోకండి. సో ఇది goadhaari gattu meedha రామాశిలకారే. పాట పేరు ముందే చెప్పానా ఏమో మర్చిపోయాను. goadhaari gattu meedha రామాశిలకారే అనే పాట ఇది. ఇది వరుస సంఖ్య అయితే కాదు, ప్రత్యేక విన్నపం అనే వర్గంలో చేసినటువంటి పాట. ఎస్, బాగుంది, నాకు ఎందుకో భలే తమాషాగా అనిపించింది, ఇంట్రెస్టింగ్ కంపోజిషన్. సరే, మళ్ళీ ఈ పాట యొక్క రెండవ భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.